సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలోని అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు దాదాపు 400 మంది రైతులతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నారాయణపూర్ మండల పరిధిలోని గల వ్యవసాయ మార్కెట్ వద్ద ఉన్నటువంటి భూమిని గత 70 సంవత్సరాలుగా అన్ని వర్గాల ప్రజలు సేద్యం చేసుకుంటూ 130 కుటుంబాల జీవన ఆధారం సాగిస్తున్నారు. ధరణి పేరుతో నేడు ఈ భూమిని పోలీస్ బెటాలియన్ దాదాపు 90 నుంచి 240 ఎకరాలు కావాల్సి ఉంది. దీనికి అనుగుణంగా నారాయణపురం మండల కేంద్రాన్ని గుర్తించి ఏర్పాటు చేయాలని ప్రభుత్వం సూచించిన దీనికి వ్యతిరేకంగా అక్కడ రైతులు స్థానిక ఎమ్మార్వో గారికి వినతి పత్రం సమర్పించారు.
మాకు పంటలు రాకుండా అయినాయి, పాలు పడి చెవులు రాకుండా అయినాయి సారు. ఇప్పుడు
తహసీల్దార్ డిసిజన్ లేదు. ఇప్పుడున్న యాక్ట్ ప్రకారము గవర్నమెంట్ కలెక్టరు, ఆర్డీఓ, కలెక్టర్ గారికి మీ నివేదిక అందిస్తాం, తప్పకుండా న్యాయం చేయమని చెప్తాం.
అప్పుడున్నప్పుడు ఏమైందంటే కృష్ణమోహన్ సార్ కూడా, కలెక్టర్ గారు కూడా రాశారు సార్. సర్వే చేయమని
ప్రజల పార్టీలన్నీ కూడా నిరంతర భూమి కోసం కొట్లాడుతున్నాయి. ఎవరి కోసం? పేదల చేతుల్లో భూములు ఉండాలని. పేదల చేతుల్లో భూములు లేకపోతే రేపు పొద్దుగాల పెట్టుబడిదారి వ్యవస్థ ఏదైతుందో, రేపు పొద్దుగాల పెట్టుబడిదారి వ్యవస్థ మమ్మల్ని జినగలేక పీక్కతుంటే ఏం చెప్పనేసి కమ్యూనిస్ట్ పార్టీలు చూపించిన ఎర్రజన పార్టీలు. మరి ఈ రోజు కూడా చెప్తున్నాం, పేదల భూములు పేదలకు ఇవ్వండి, మేము అమ్ముకుంటోళ్ళం కాదు, ఉంచుకొని సేద్యం చేసుకుంటోళ్ళం. అందుకొరకే మా బాధని అర్థం చేసుకొని మరి వెంటనే పంటలు మంజూరు చేయాలి. మంజూరు చేయనట్టయితే రేపటి నుంచి అవసరం అంటే ఆమరణ దీక్ష కూడా చేస్తాం. మా మీద విచారణ చేసుకోండి. మా పేరు మీద అద్దె ఎకరం తప్పిస్తే ఒక భూమి కూడా లేదు, మాకు ఏ ఆస్తులు లేవు, ఏ అంతస్తులు లేవు, మాకేది లేవు. మేము బతికేదే కష్టంగా ఉన్నది. ఈ ప్రాంతాల్లో 10 ఎకరాలు ఉన్నటువంటి రైతు కూడా పేద రైతుగా వస్తున్నాడు. మీరు చూడండి, విచారణ చేయండి. నీళ్లు లేవు, బోర్లు పడవు, ఒక్కొక్కడు 10-10 బోర్లు వేసుకొని చేస్తున్నాడు. అయినా సరే వాళ్ళు 10 ఎకరాలు ఉన్నటువంటి భూస్వామి కూడా అప్పులు చేసుకొని బతున్నాడు. ఈడ ఎవడు గొప్పవాడు కాడు, 10 ఎకరాలు ఉన్నాడు కూడా. వీళ్ళు రేట్లు పెంచి భూమి ఉన్నోడు 10 కోట్ల అధిపతి, 20 కోట్ల అధిపతి అని చెప్పంటే ఓడండి. 10 ఎకరాలు ఉన్నాడు 10 కోట్ల అధిపతి కాదు, వాడు దున్నుకుంటాడు.